అనమాట. చూడండి, కిందికి వాటర్ ఇలా వస్తాయి కదా. అంటే ఇది మనకి ఎంతైనా ఎండిపోయి సూపర్ ఉంది పచ్చడి.
బుడంకాయ ఎంత ఉంది కదా.
సేమ్ బీరకాయలా.
మనము ఇప్పుడు ఫ్లవర్ వస్తుంది.
వావ్, ఫ్లవర్ కూడా వస్తుంది కదా. తినడమేనా?
తీసి అంటే చాలా పుల్లగా ఉంటుంది ఇది.
టేస్ట్ చూడడానికి అయితే ఇచ్చిండ్రు.
ఎందుకంటే
అత్తికాయలా అవి?
ఇవి చూడండి, మేడి చూడండి, ములక్కాడలు, బిర్యానీ ఆకు.
మునక్కాయ. వేరే కలర్ ఉంటుంది ఇంకా.
దీని బెరడేమో మళ్ళీ పెద్దగా అయ్యాక దాల్చిన చెక్కలాగా స్మెల్ చాలా మంచి స్మెల్ ఉంది అసలు.
3 ఇయర్స్కి.
దీన్ని టచ్ చేస్తేనే సూపర్ స్మెల్ బాగున్నాయి. ఫిషెస్ చూడండి, లైట్ వేయగానే మూవ్ అవుతున్నాయి. అంటే హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ టెర్రస్ గార్డెన్కి అయితే వచ్చాను. ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి. సో తనతోనైతే మాట్లాడదాము. ఏమేం?
ఇందులో అన్ని క్రీపర్స్ ఉన్నాయి. ఇంకా బొరబాటీలు అంటారు కదా ఇవి.
బరబాటీలు అయ్యా.
ఇవి ఆల్రెడీ హార్వెస్ట్ చేసినాము. ఇవి కొన్ని సీడ్స్ ఉంచినాం కాబట్టి ఇవి వర్షాల వల్ల ఇట్లా అయిపోయింది.
మేము అలసందకాయలు అంటాం వాటిని.
మేము కూడా అలసందకాయలు, మేము అదే అంటాం.
అవునా? బొబ్బరికాయ, బొరబాటీలు అంటాము.
బొబ్బరికాయ అంటారు. ఇది బీరకాయ.
అది సీడ్స్ ఉంచారేమో కదా.
ఇది జినియా, జినియా ఫ్లవర్స్ పాలినేషన్కి యూజ్ అవుతుంది ఇది. బీస్ ఎక్కువ అట్రాక్ట్ అవుతాయి అన్నమాట.
దీనికి కలర్స్ కూడా ఉంటాయి అనుకుంటా కదా.
వైట్ ఒకటి ఉంది అక్కడ. ఇంకా కొన్ని సీడ్స్ వేసినాం, ఇంకా అవి రాలేదు. ఇవి <laughs> నెక్స్ట్ హార్వెస్ట్లో వస్తాయి.
వావ్, బుల్లి సొరకాయలు.
చిక్కుడుకాయ అందులోనే.
అవును, చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మార్కెట్లో మొత్తం పురుగులు ఉన్నాయి వస్తున్నాయి కదా, మీరు మంచి ఫ్రెష్వి తింటున్నారు.
ఇంకా ఇక్కడ గలాడియా.
వీటిని
ఇక్కడ కింద చూడండి, మనం వేస్ట్గా పడేసే పొటాటోస్ తోటి వీటికి ఫర్టిలైజర్ కమ్ ప్లాంట్స్ కూడా పెరుగుతున్నాయి మనకి. ఒక 6 మంత్స్లో హార్వెస్ట్ కూడా వస్తుంది, పొటాటో హార్వెస్ట్.
పొటాటోస్ చిన్నగా వస్తాయి అంటారు కదా జనరల్గా ఇట్లా పెట్టినప్పుడు.
కొంచెం మనము కంపోస్ట్ చేసుకునే దాన్ని బట్టి ఉంటాయి. ఎంతైనా అంత పెద్దగా రావు. మనం అన్నీ కూడా ఆర్గానిక్గా కదా. ఇప్పుడు వర్షాలు పడడం వల్ల చాలా మటుకి పోతుంది. ఇవన్నీ కూడా బొరబాటీలే, బొబ్బరికాయలే.
శంకు పూలు వేసారు మధ్య మధ్యలో.
అవి వేయకుండా వచ్చిన విత్తనాలు అనమాట, <laughs> పడి పెరిగినాయి.
ఆహా, పడి పెరిగినాయేమో.
ఇంకా ఈ ఫ్లవర్స్ ఇవన్నీ కూడా మనం వేయనివి అనమాట. ఒక్క ప్లాంట్ ఒక్క కుండీలో ఒకటి పెంచాలనుకుంటాం కానీ మన చాలా పెరిగిపోతాయి వాటంతలా.
చాలా పెరిగిపోతాయి వాటంతట అవి, ఎందుకంటే కిచెన్ వేస్ట్ కాబట్టి.
కిచెన్ వేస్ట్ కాబట్టి. ఇక్కడ అన్ని పాలకూర హార్వెస్టింగ్ అయిపోయింది మనకి.
ఇవి మళ్ళీ చామదుంపలు కదా.
చామదుంపలు. కింద టమాటాస్.
టమాటాస్.
టమాటాస్లో చాలా వెరైటీస్ ఉన్నాయి ఈసారి మన దగ్గర.
ఇవి
అది సరస్వతి ఆకు.
ఆహా,
సరస్వతి ఆకు పిల్లలకి మంచిది అంటారు కదా.
అదే. ఆహా,
వంకాయలు ఉంచారా విత్తనాలకి?
అవి సీడ్స్ అడిగారనమాట గ్రూప్లో, అందుకు వాళ్ళకి ఇద్దామని.
ఆహా,
ఇవన్నీ కనకాంబరం.
ఓ, నిమ్మకాయలు కూడా ఉన్నాయి ఇక్కడ.
కనకాంబరాలు, పండు, టమాటా పండు.
ఇక్కడ మిస్ చేసుకున్నావు కదా, ఇది చిన్నది గుత్తి
ఆ!
ఓయ్!
బీరకాయ, మనకి మార్కెట్లో దొరకని వెరైటీ అది,
ఆ! అవును.
భలే ఉంది కదా!
రేర్ వెరైటీ. పచ్చడి అయితే సూపర్ ఉంది పచ్చడి
బుడంకాయ అంత ఉంది కదా!
సేమ్ బీరకాయలాగే ఉంటదా?
అయితే.
ఆ!
అట్లానే ఉంటుంది కానీ పచ్చడి డిఫరెంట్ టేస్ట్ ఉంది, కొంచెం బాగుంది.
ఆహా!
ఏం ఫ్లవర్స్ అస్సలు రావు వాటికి.
ఆ!
నేను కూడా పెట్టేదా?
పెట్టండి.
మరండి బీర
పొన్నగంటి, అందులోనే ఇది చెన్నంగాకు.
హ్మ్. చేసిండ్రా పచ్చడి ఎప్పుడైనా?
పౌడర్ చేసిన, పచ్చడి చేసిన. ఈ డ్రాగన్ ఫ్రూట్ చాలా మందికి ప్లాంట్స్ కూడా ఇచ్చినాం మనము.
వావ్! ఫ్లవర్ కూడా వస్తుంది కదా!
ఇప్పుడు ఫ్లవర్ వస్తుంది
డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయా?
హ్మ్.
ఇక్కడ.
<laughs>
టెర్రస్ మీద గార్డెన్.
ఇది మళ్ళీ చామాకు.
ఈ చామాకు మనం వెయ్యకుండానే వచ్చిందండి. ఇంకా ఇక్కడ మిర్చి, ఇది అదేమంటారు, మిర్చి వస్తుందంట, చూడాలి ఎట్లా వస్తుందో మరి.
Special guest to our garden. ఆహా! పర్పుల్ విత్తనమే వేశారా?
విత్తనం వేసాను, ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చింది.
అందులో మెంతి ఉన్నట్టుంది కదా! ఇంకా ఇది
అవి అన్నీ కొన్ని సీడ్స్ వేసినాము మనం, ఫ్లవర్ వస్తే కానీ తెలియదు. అదేమంటారు, నిత్యమల్లి అంటారు కదా, చూడాలి ఫ్లవర్ వస్తే తెలుస్తుంది.
ఆ!
ఇదంతా ప్రాసెస్. పూజకి వాడిన పువ్వులు అవన్నీ కూడా నేను కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కదా, ఏవి కూడా బయటికి పడేయకుండా అది కంపోస్ట్.
ఆ! అవును.
మనకి ఎండ ఉంటే మంచిగా అదే.
మంచిగా డ్రై అయితే.
ఇంకా అక్కడ చూడండి కిందికి కీర.
ఆ! వావ్! పెద్ద కీర చూడండి. ఇది దాక్కుంది ఇక్కడ. హైడ్ అండ్ సీక్ ఆడుతుంది. నెక్స్ట్ ఇది స్వీట్ లైమా?
ఇది టేబుల్ నిమ్మ అంటారు.
ఆహా!
సేమ్ ఆరెంజ్ ఫ్లేవర్ ఉంటుంది.
ఆహా! తొక్క తీసి తినడమేనా?
తీసి అంటే చాలా పుల్లగా ఉంటుంది ఇది
ఆ!
పల్ప్.
బంతి చెట్టు ఏంది, వాటర్ వేయలేదా ఏమైంది?
హ్మ్.
వర్షాలు వస్తున్నాయి కదండి, అందుకనే వేయలేదు. చూడండి సేమ్ ఆరెంజ్ లాగా ఉంటుంది,
చెట్టు ఒక్క పాదులోనే ఎన్ని రకాలు ఉన్నాయో.
హ్మ్.
తినొచ్చు మనము ఒక్కొక్కటి.
ఒక మునక్కాయ కూడా వచ్చిందండి.
హ్మ్. కొంచెం పండితే స్వీట్ ఉంటాయేమో.
ఇది ఎల్లో కలర్ అవుతుంది స్వీట్.
హ్మ్.
ఒకసారి టేస్ట్ చూడండి మీరు.
చామదుంప.
చూడండి మనకు టేస్ట్ చూడడానికి అయితే ఇచ్చిండ్రు.
ఎందుకంటే
అయ్యా,
తింటున్నాం. చాలా బాగుంది.
గ్రేప్స్ వచ్చినప్పుడు ఒకసారి
అంత పుల్లగా అంటే ఆ!
పుల్లగా ఉంటుంది జ్యూస్. ఒక లెమన్ తోటి 2-3 గ్లాసెస్ చేసుకోవచ్చు, అంత ఉంటుంది
బీరకాయ అన్ని కవర్లో కట్టేశాను.
ఆ!
లెమన్ రైస్ కూడా. ఇది గోంగూర, purple colour, red colour గోంగూర అంటారు కదా.
ఆ! Red, purple. హ్మ్. తెల్ల గోంగూర కూడా ఉంటదంటారు కదా!
నేను గోంగూర తీసుకెళ్తా.
తీసుకెళ్ళండి.
నెక్స్ట్ ఈ ఫ్లవర్స్. ఈ ఫ్లవర్స్ కూడా ఈజీ మెయింటెనెన్స్. శంకుపూలన్నీ మధ్యలో పడ్డాయేనేమో.
అవన్నీ పడి మొలిచినవే.
హ్మ్.
ఇది యాపిల్ లాగుంది.
అది దాల్చిన చెక్క అంటారు కదా,
ఇంకా అక్కడేమో గుత్తులు ఉన్నవి. ఇది అంటే 5 లేయర్స్.
బిర్యానీ ఆకు.
బిర్యానీ ఆకా? ఇది బిర్యానీ ఆక తెల్లది.
ఆల్ స్పైసెస్ లీఫ్ అంటారు అది. బిర్యానీలో టమాటా మనం ఎక్కువ వాడతాం కదా.
చూడండి శంకు.
కాకరకాయ అవన్నీ ఉన్నాయి చూడండి.
ఇది బెండకాయ.
బెండకాయలు హార్వెస్ట్ చేసేసినాం.
మంచిగా వచ్చింది.
కాయలు ఎక్కువ ఉన్నాయి బాక్స్కి, పొద్దున్నే హార్వెస్ట్ చేసిన.
ఆహా. నెక్స్ట్ ఇది నార్మల్ పసుపేనా?
ఇది వేరేది, డిఫరెంట్ పసుపులోనే వెరైటీ.
గ్రేప్స్ ఇక్కడ కూడా అవుతుందండి.
అక్కడ
పర్పుల్ చిక్కు టేస్ట్ మన చిక్కులానే ఉంటుందా?
ఇది ఇక్కడ
అది ఇంకా మనం ఇప్పుడు స్టార్టింగ్ అన్నమాట ఇంకే.
నెక్స్ట్ ఇందులో పసుపు వేశారు.
కానీ టమాటాలు బాగా
పసుపు హార్వెస్టింగ్ అప్పుడు కూడా మనం వద్దాం, మళ్ళీ వీళ్ళ గార్డెన్ విజిట్ చేద్దాం.
ఫ్లవర్స్ ఎక్కువ
ఇవన్నీ రోజ్ ఫ్లవర్స్ చూడండి.
మనం ఏంటంటే కొంచెం
ఇది ఎల్లో కలర్ రోజ్ బాగుంది.
ఇంతకుముందు
ఇవన్నీ హార్వెస్ట్ చేస్తారంట ఇప్పుడు. నెక్స్ట్ ఇదేమో పుదీనా, ఇది గోరింట.
పర్పుల్
ఇది చూడండి బీరకాయలు ఎండిపోయిన తీగకి అలా పడి ఉన్నాయి.
అదే
ఇవి సీడ్స్ కోసమేనా?
అవి సీడ్స్ కోసమే. అవి టేబుల్ నిమ్మండి. ఇప్పుడు మీరు చూసిరా టేస్ట్?
బెండకాయలే లేవండి.
ఇదొక రకంగా ఉంది గోంగూర. గోంగూరనే కదా?
గోంగూర కదా, స్వీట్ పొటాటో.
స్వీట్ పొటాటోనా? ఓకే. ఇది జస్ట్ స్టెమ్తో వస్తుంది కదా?
స్టెమ్ అంటే కొంచెం రూట్స్ ఉండాలి.
రూట్స్ ఉండాలా? ఓకే. ఇక్కడెక్కడ వంకాయ?
ఇంకెక్కడ
ఇదేమో సబ్జా.
సబ్జా వచ్చింది.
సబ్జా హెడ్ఏక్ ఉన్నప్పుడు ఆ సబ్జా ఆకు పెట్టేస్తే
ఇదేమో ముద్ద మందారము. ఇంకా వంకాయలు చూడు, ఇక్కడ చూసిరా,
వంకాయలు చూడండి అసలు
వంకాయలు ఉన్నాయా?
చాలా బాగున్నాయి.
అక్కడ కూడా ఉన్నాయి.
ఇవి ముళ్ళ వంకాయలు ఉన్నట్టున్నాయి.
ఇవి వెరైటీ.
అది
ఇంకా
మా ఊర్లో ఉండేటి ఇవే.
ఇవి కనిపించవా? రేపు పూజ ఉందంట.
ఇది చూడండి, ఇది గుమ్మడి పువ్వు.
అది స్క్వాష్, స్క్వాష్లోనే వెరైటీ అనమాట. వైట్ స్క్వాష్ అంటారు, తెల్ల గుమ్మడి.
తెల్ల.
ఇదే తెల్ల గుమ్మడి.
ఇది చూడండి ములక్కాడలు.
మునక్కాయ
ఒకసారి సాంబార్కి సరిపోతాయి ఇవి రెండేస్తే మీకు. నెక్స్ట్ ఇది చామదుంప.
కూరగాయలు
నెక్స్ట్ ఇవన్నీ
ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి పెట్టేసి.
పిండి కూర కదా?
పిండి కూర కదా, అదేమంటారు, గునుగు కూర అంటారు కదా, మనం బతుకమ్మ చేస్తాం చూడ, ఓకే, అది బ్లడ్ చాలా బాగా వస్తుందంట.
గునుగ. అదే. ఆకు వండుతారా?
మనకి
ఇవన్నీ ఇవేనా? ఈ వెరైటీయేనా?
కనకాంబరం నారు. ఇంక ఇవన్నీ తీసేస్తా అనమాట, నాటుతా, అందుకని మళ్ళీ ఈ చిక్కుల్లోనే ఇవి వేరే.
అక్కడ ఉంది కదా.
అది పర్పుల్, అదేమో
పర్పుల్ లాగా.
అమ్మో చాలా కాస్ట్ ఉంటాయి అవి రేటు.
చాలా కాస్ట్ ఉంటాయి.
నెక్స్ట్ ఇక్కడ చూడండి వంకాయలు,
పావే ద్రాక్ష ఉంటే బాగుండేది. సీజన్ ఎప్పుడు జనవరిలో వస్తాయి టమోటాలే.
టమోటాలు మొత్తం గుత్తులు గుత్తులు.
బీరకాయలు కనిపిస్తున్నాయి
కవర్లో కనిపిస్తాయి.
ఫ్రూట్ ఫ్లైస్, ఫ్రూట్ ఫ్లైస్ కోసం అని అక్కడ కూడా ఉన్నాయి బీరకాయలు.
కానీ ఎప్పుడైనా బయటికి వెళ్ళాలంటే వీటన్నిటికీ
ఎక్కడ?
వీటి మీద.
ఇక్కడ కూడా దాచిపెట్టిండ్రు.
ఫ్రూట్స్ లైక్ హోల్స్ పెట్టేస్తే పాడైపోతాయి.
అదే సీడ్ కోసమే కదా అది.
సీడ్స్ మనము ఇప్పుడు మన కొత్త వెరైటీ పంపిస్తున్నారు కదా.
నెక్స్ట్ ఇక్కడ కూడా చూడండి, అంజీర్ కూడా ఉన్నాయి, టమాటాలు కూడా చాలా బాగున్నాయి అసలు.
చూసి
ఇది షార్ప్గా ఉంది, ఇది వేరే వెరైటీ ఉన్నట్టుంది కదా.
అవి వేరే.
అత్తికాయలా అవేమో.
ఇవి చూడండి, మేడిపండు, అంజీర్
అంజీర్.
అంజీర. మిర్చి ఉన్నాయి చూడు, మిర్చి.
స్టార్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి.
ఇక్కడ. మిర్చి.
గోరింక పూలు అక్కడ చూడే.
మేము వాటిని గోరింట పూలు అంటాం. చూడండి, ఇవి దసరాకి బతుకమ్మకి బాగా వాడతారు.
అవును, దాంట్లో కూడా వేరే కలర్ ఉంటుంది ఇంకా.
ఇదేమో బిర్యానీ ఆకు. దీని బెరడేమో మళ్ళీ పెద్దగా అయ్యాక దాల్చిన చెక్కలాగా.
3 ఇయర్స్కి మనం కట్ చేస్తాం.
చెక్క తీయచ్చు అది.
ఈ గ్రాస్ ఫెర్టిలైజర్ మొక్కలకి చాలా గ్రోత్ని ఇస్తుంది. ఇది ఒక ఫెర్టిలైజర్ అన్నమాట. చూడండి, కిందికి వాటర్ ఇలా వస్తాయి కదా, అంటే ఇది మనకి ఎంతైనా ఎండిపోదు కదా, అలా మన ప్లాంట్స్లో కూడా జీవం ఉంటుంది అనమాట.
అంత గట్టిగా ఉంటాయి, ఇది స్ట్రాంగ్గా ఉన్నట్టు. నెక్స్ట్ ఇది బిర్యానీ ఆకు చూసాం కదా, ఇది మా కాలేజ్లో అయితే ఉండేది, మెడిసినల్ గార్డెన్లో ఉండేది.
రేగు చెట్టు పెంచావా?
అట్లనే ఎవరి బర్త్డే అయినా ప్లాంట్స్ పెట్టేవాళ్ళు అప్పుడు.
గులాబీలు లేవు.
గులాబీలు తెంపేసినాను.
అసలు కొనే పనే లేదు టమాటాలు.
లేదు, పచ్చడి చేస్తూనే ఉన్నా పచ్చివి అప్పుడప్పుడు.
నెక్స్ట్ ఇది మల్లె తీగ కింది నుంచి గ్రౌండ్ ఫ్లోర్ నుంచి పైదాకా వచ్చింది టెర్రస్ పై.
మల్లెతీగ కాదది, తమలపాకులు.
ఇది మల్లె తీగ,
జాజి జాజి
ఇవేమో తమలపాకులు.
జాజులు.
ఇది ద్రాక్షనా అంగూరా?
అవి ద్రాక్ష.
ద్రాక్షని.
ఏదో మొత్తానికి.
హెయిర్ ఆయిల్. ఇదే ఈ మొక్కే అనుకుంటా స్మెల్.
అది స్పైసెస్ స్మెల్ వస్తుంది.
ఇదే స్మెల్, చాలా మంచి స్మెల్ ఉంది అసలు. దీన్ని టచ్ చేస్తేనే సూపర్ స్మెల్. స్మెల్ చాలా మంచి స్మెల్ ఉంది అసలు. దీన్ని టచ్ చేస్తేనే సూపర్ స్మెల్ వస్తుంది. గోరుచిక్కుడుకాయ, ఇంకా ఇది వచ్చేసి షుగర్ కేన్.
ఇది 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 ఏమంటారు?
చూడండి, ఇది గుంటగలగరాకు. చిన్నప్పుడు స్లేట్స్కి పెట్టుకునేది మనం. నెక్స్ట్ ఇది సపోటా, చీకు. అది కూడా ఫ్రూట్స్ వస్తున్నట్టున్నాయి కదా.
ఇది ఆకు
గంగరేగి పండు చెట్టు.
మరవం పెట్టండి.
ఇదేంటో అంటారు?
మర్మం పోతుందండి మీదే.
ఉసిరేమో.
అది స్టార్ ఫ్రూట్. ఇది
Star fruit.
Star
Okay, star fruit.
చిన్న Containers కదా ఇవి మనకి ఇంత.
ఆహా, ఆకాకరకాయ అయ్యి
రెండు మొన్న పెట్టిండ్రు కదా, అవే వచ్చేసినాయి.
ఎక్కేలాగా చూద్దాం.
ఇక్కడ పింక్ మందారం
ఇగో ఇక్కడ లోటస్ ఉంది, తీసుకో.
2 వచ్చాయి.
హిమజ, లోటస్
వస్తుంది. ఇవన్నీ కాకర పూత పూస్తుంది.
అది దోసకాయలు.
దోసకాయనా? ఓకే.
కింద ఉంది చూడు దోసకాయ.
భోజనం అయిందా?
ఇక్కడ కాకరకాయ ఇది వైట్దే ఉన్నట్టుంది కదా.
ఇప్పుడే తిన్నానండి. అది వైట్ కాకరకాయ చూడలేదు.
ఆహా,
మళ్ళీ పండగ అయిపోయింది, స్వీట్ చేద్దామని. ఇంకా
వైట్ది చేదు ఉండదు ఎక్కువ.
చేదు ఉండదు, టేస్ట్.
ఇక్కడ లోటస్ పెట్టారు,
ఇది water lily.
Water lily. Fish కూడా వేసిండ్రా? ఫిషెస్ మూవ్ అవుతున్నాయి అక్కడ.
ఉన్నాయా?
అది కాదు, మూవ్ అవుతున్నాయి.
ఓ, దగ్గర నుంచి చూడు.
అట్లా ఫిషెస్ ఉంటేనే అవి ఫ్రెష్గా ఉంటుంది వాటర్.
ప్లాంట్.
చాలా బాగున్నాయి ఫిషెస్ చూడండి, లైట్ వేయగానే మూవ్ అవుతున్నాయి అటు ఇటు. ఇంట్లో కూడా ఉన్నాయా?
చిన్నవి ఉన్నాయి, చాలా చిన్నగా ఉన్నాయి.
చిన్నవి ఉన్నాయి.